నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ నేను టమాటో కర్రీతో మీ ముందుకు వచ్చాను. టమాటో కర్రీ అనగానే ఆ ఏముందిలే అనుకుంటున్నారా? కాదండి, ఇందులో చాలా స్పెషల్ ఉంది. మనకి ప్రోటీన్ ఫుడ్ ఇది. ఎందుకంటే ప్రోటీన్ ఫుడ్ అని ఎందుకంటున్నానంటే ఇందులోకి నేను పల్లీ పొడి పల్లీ పొడి కారం అయితే ఇందులోకి వేసుకున్నాను. అందుకే మీకు ప్రోటీన్ ఫుడ్ అని చెప్తున్నాను అనమాట. ఇలా ఒక్కసారి పల్లీ పొడితో ట్రై చేసి చూడండి. ఈ పల్లీ పొడితో పాటుగా నేను ఇందులోకి కొద్దిగా వెల్లుల్లిపాయి అలాగే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేశాను. అందుకే చాలా గుమల గుమగుమంటుంది కూర. మరి ఒక్కసారి ఏంటా ఈ గుమగుమలు అనేది చూద్దామా? ఈరోజైతే ఇక్కడ నేను పల్లీ పొడితో టమాటా కర్రీ చేస్తున్నానండి. పల్లీ పొడి వేయటం వలన టమాటా కర్రీకి అయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది, అలాగే చిక్కదనం కూడా వస్తుంది కర్రీకి. ఎలా చేయాలనేది ఒకసారి చూద్దాం. ఇక్కడైతే నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీ తీసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఏడెనిమిది వరకు వెల్లుల్లిపాయలు, అలాగే రెండు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. నేనైతే ఇక్కడ కారం వాడదలుచుకున్నానండి. మీరు కారం వద్దు అనుకుంటే ఎండుమిరపకాయలు ఎక్కువగా వాడచ్చు. ఇక్కడ ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకున్నాను. కొంచెం ప్రీ హీట్ ఆన్ ఇస్తున్నాను ముందుగా. ఇప్పుడు ఇక్కడ స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని పల్లీలను వేసి వేయిస్తున్నాను. ముందుగా పల్లీలు జీలకర్ర కలిపేస్తే జీలకర్ర త్వరగా మాడిపోతుంది కదా. కొంచెం పల్లీలు డ్రై రోస్ట్ అయిన తర్వాతనే ఇందులోకి జీలకర్ర యాడ్ చేద్దాం. కొంచెం దగ్గరుండి దోరగా వేయించుకోవాలి వీటిని. ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి, అప్పుడే మనకి పల్లీ పొడి చక్కగా వస్తుంది. మరీ మెత్తగా కూడా రావసరం లేదండి మనకి పొడి అయితే. కొంచెం చిన్న చిన్న ముక్కల్లాగా ఉన్నా కూడా పంటి కింద తగిలి టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, చక్కగా వేగిపోతున్నాయి ఇక్కడ మనకి. ఇవి వేగిపోయిన తర్వాత నేను ఇందులోకి ఎండుమిరపకాయలు అలాగే జీలకర్ర వేసేసుకున్నాను. ఒక రెండు నిమిషాల పాటు ఇలా దోరగా వేయించేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. వీటిని చల్లారనిద్దాం ముందు. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇక్కడైతే వెడల్పాటి పాన్ తీసుకున్నానండి కర్రీ చేసుకోవడానికి. ఇందులోకి ఆయిల్ తీసుకుంటున్నాను ముందుగా. ఇక్కడ నాకు టమాటాలు నేను పావు కేజీ తీసుకున్నాను కాబట్టి దానికి తగినట్టుగా ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇందులో వచ్చేసి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. నేను ఇందులోకి అల్లం వెల్లుల్లి అయితే ఏం యాడ్ చేయట్లేదు, ఓన్లీ వెల్లుల్లి మాత్రమే యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేయట్లేదు. తాలింపు గింజలు కొంచెం వేగనిస్తున్నాను ఇక్కడ. ఇక్కడ చూడండి, తాలింపు గింజలు కలర్ మారేటప్పుడే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయలు, ఒక పచ్చిమిరపకాయలు వచ్చేసి ఒక మూడు వరకు నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను.
ఇక్కడ మనకి ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోవాలండి. ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను తాలింపు వేగేటప్పుడే ఒక పావు స్పూన్ వరకు ఇంగు వేస్తున్నాను. ఇంగు వేస్తే ఏంటంటే టేస్ట్ చాలా చాలా సూపర్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులు ఇక్కడ ఇంగు వేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి సిక్స్టీ పర్సెంట్ వేగిపోయింది. ఇంకొంచెం వేగనిస్తున్నాను టమాటో ఉల్లిపాయ ముక్కలు. ఇక్కడ ఇక్కడ చూడండి ఉల్లిపాయ ముక్కలు పర్ఫెక్ట్గా వేగిపోయినాయి. ఇప్పుడు నేను ఇందులోకి ముందుగా పసుపు వేసేసుకుంటున్నానండి. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేస్తున్నాను. ఇవి బాగా కలిపి ఇందులోకి తగినంత salt కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడే salt వేస్తే ఏంటంటే టమాటా చాలా త్వరగా మగ్గిపోతుంది కూడా. ఇక్కడ మూత పెట్టి మగ్గనిస్తున్నానండి. మూత పెట్టేస్తున్నాను. టమాటా పూర్తిగా మగ్గిపోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే సెవెన్ టు టెన్ మినిట్స్ సరిపోతుంది. అయితే ఆల్రెడీ వేయించి పెట్టుకునే మిక్సీ జార్లోకి తీసుకున్నాను. దీంతో పాటుగా ఒక స్పూన్ వరకు కారం తీసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఇందులో ఎండుమిర్చి కూడా ఉన్నాయి కదా, ఆల్రెడీ కర్రీలో మనం పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం కాబట్టి సరిపోతాయి. వీటి వరకు గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి మెత్తగా పొడిలాగా చేసి పెట్టుకున్నాను. టమాటా ఉడికిన తర్వాత సగం పైన ఉడికిన తర్వాత ఇది వేసేద్దాం. ఇక్కడ చూడండి ఒక్కసారి అయితే మూత తీస్తున్నాను నేను మధ్యలో. టమాటా సాల్ట్ వేసేసరికి చూడండి చక్కగా వాటర్ వచ్చేసింది, మెత్తగా కూడా అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఇందులోకి వేసేసుకుందాం. ఈ ముద్ద అంతా కూడా ఇందులో వేసేసుకున్నాను నేను. మనం వెల్లుల్లిపాయలు కూడా ఇందులో ఉన్నాయి కాబట్టి ముద్దలాగా వచ్చేసింది. ఈ మొత్తం కూడా మనకి కూరలో కలిసిపోతుంది. కారం కూడా ఇందులో వేసేసాము. ఇంకా మనం కారం కూడా వేయాల్సిన అవసరం లేదండి. చూడండి ఇది వేయగానే గ్రేవీ అంతా కూడా చక్కగా క్రీమీగా అయిపోయింది. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనకి కొంచెం ఈ పైన వచ్చేసి ఆయిల్, పచ్చి ఆయిల్ని ఇలా వేసేసుకోవాలి. మనం ముందు ఎంత ఎక్కువ వేసినా కూడా ఆయిల్ అనేది తర్వాత వేస్తే ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీరైతే. ఇక్కడ ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడ నేను మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఉంచుతున్నానండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తున్నానండి. మూత తీయబోయే చూడండి ఆయిల్ అయితే చక్కగా ఇప్పుడు మనం వేయటం వలన ఇంకా పైన అలా స్ప్రెడ్ అయిపోయింది. నేను మూత తీసాను కదా, నాకైతే మంచి వాసన వస్తుంది. ఎందుకంటే ఇంగువ ఫ్లేవర్ ఉంది, అలాగే వెల్లుల్లిపాయలు పల్లీలు కూడా కలిసినాయి కదా, మంచి వాసన అయితే వస్తుందండి. మీరు గట్టిగా ట్రై చేసి అయితే చూడండి. ఇది రైస్లోకి చపాతీ పుల్కాలోకి కూడా చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ పర్ఫెక్ట్గా థిక్గా వచ్చేసింది. ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేయబోయే ముందు కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకుందాం.
కొంచెం kottimeera. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మనం పల్లీ పొడి ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్నా కూడా పొడి పొడిగా రావాలి. కాకపోతే పల్లీలు బాగా వేయించితే మనం పొడి పొడిగా వచ్చేస్తుంది. అలా వేయించి పెట్టుకున్నా కూడా మనకి నిలువ ఉంటుందండి. పల్లీ పొడి నిలవ ఉండాలి అనుకుంటే మనం వెల్లుల్లిపాయలు అందులో వేయకూడదు. వెల్లుల్లిపాయలు వేస్తే కొంచెం ముద్దగా అనిపిస్తుంది. ఇలా పల్లీలతో అయినా చేసుకోవచ్చు, లేదా నువ్వులతో అయినా కూడా చేసుకోవచ్చు. నువ్వులైనా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు మనకి తగినంత కాల్షియం కూడా లభిస్తుంది. ఇక్కడ చూడండి, టమాటో కర్రీ పల్లీ పొడితో రెడీ అయిపోయింది. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీ ఒపీనియన్ని మాకు కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా పోస్ట్ చేయండి. మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము వీడియోలు ఇలా పోస్ట్ చేయగానే మీకు అలా నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.